ఈరోజు లాస్ట్ డే పోలి అమావాస్య కాబట్టి అమావాస్య పడిందంట, టైం అయిందంట. అట్లా ఇట్లా అలుక్కొని పెట్టుకోవాలి. కార్తీకమాసం చివరి డే కాబట్టి ఈరోజు లాస్ట్ డే రోజు దీపాలను వదలాలి. నేను ఇప్పుడు బౌల్లో వాటర్ వేసుకొని పసుపు, నెక్స్ట్ కుంకుమ, నెక్స్ట్ కొంచెం గంధం వేసుకొని కొద్దిగా అక్షంతలు వేసుకున్నాము. వేసుకొని ఇందులో ఒక తమలపాకు వేద్దాం. తమలపాకు వేసి నెక్స్ట్ ఇప్పుడు మనము దీపాలు పెట్టాలి. దీపాలు వదలాలి కాబట్టి ఆగుతుందా దీపం? అగరబత్తికి వెలిగించుకొని ఓం కార్తీక దామోదరాయ కార్తీక దామోదరాయ కార్తీక దామోదరాయ అనేసి దీపం వెలిగించుకున్నాము. దీపం వెలిగించిన తర్వాత బొట్టు పెట్టుకున్నాము. రాగి పాత్ర ఉంటే రాగి పాత్రలో కూడా వేసుకోవచ్చు. నాకు రాగి పాత్ర లేదు అనేసి ఈ పాత్రలో వేసుకున్న వాటరు ఇట్లా పెట్టుకొని వెలిగించుకున్నాము. ఇట్లా బొట్టు పెట్టుకున్నాము.
నెక్స్ట్ కొద్దిగా అక్షంతలు వేద్దాము. ఇంకొకటి కొద్దిగా బెల్లం ముక్క పెట్టుకుందాము. కొద్దిగా, ఎందుకంటే ఆకు మునిగిపోకుండా. హారతిద్దాము. ఇట్లా అనాలి, మెల్లగా అందాము, ఎందుకంటే ఆకు మునిగిపోయే ఛాన్సెస్ కనబడుతున్నాయి అందుకనేసి.
Successfully completed కార్తీక మాసం. మీకు మీ కుటుంబ సభ్యులందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ కార్తీక పౌర్ణమి వరకు మన సమస్యలన్నీ తొలగిపోయి మంచి రోజులు రావాలనేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. Thanks for watching Jyothi official.